హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యన కూటమి ప్రభుత్వం తెగ ప్రచారం చేసుకుంటుంది. మా హయాంలో రోడ్లే అదరగొట్టేస్తున్నాము, గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ రోడ్ల నిర్మాణం అనేదే జరగలేదు, మేము రోడ్లని మొత్తం సంక్రాంతి కల్లా రాష్ట్రంలో రోడ్లు మొత్తం పూర్తి చేసేస్తామని చెప్పేసి తెగ డబ్బా కొట్టుకుంటున్నారు. అనుకూల ఎల్లో మీడియాలో అవనివ్వండి, ఎక్కడ సోషల్ మీడియాలో నాటిని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా కొట్టుకుంటున్నారు. కానీ ఒక్క విషయం బ్రదరు తిరగలేదు, మన ప్రభుత్వం జగనన్న హయాంలోనే రూరల్ ఏరియాస్లో కూడా రోడ్లు వేసినందుకు దానికి సంబంధించిన ఒక సంస్థ, ఇంటర్నేషనల్ సంస్థ జగనన్న ప్రభుత్వం ఎంతగానో ప్రశంసించింది. అందులో తిరిగిలేదు. అది వైజాగ్లోని పాతగాజు ఒక జంక్షన్ చూడండి, వన్ షాప్ అనే పాతగాజు ఒక జంక్షన్ ఆడి ఎంకమ్మ ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోయింది. అసలు వెళ్ళడానికి అసలు ఇది ఉండేది కాదు, అసలు జామ్ అయిపోయి మాట్లాడి జామ్ అయిపోయి యాక్సిడెంట్లు అయిపోవడం ఇలాంటివి ఎలా ఉండేది. అటువంటి జంక్షన్ జగనన్న హయాంలో మొత్తం రోడ్డు అంతా వెడల్పు చేసి మొత్తం సెంటర్ ఒక దిమ్మల్ని నిరగొట్టి మొత్తం వెడల్పు చేసి ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ అనేది ఆగదే. ఏ ఇటు వైపు వెళ్ళాల్సిన అటువైపు వెళ్ళిపోతుంటాయి, అవతల వైపు ఇలాగ ఎన్ఏడి వైపు వెళ్ళాల్సిన ఎన్ఏడి కాసి వెళ్ళిపోతాయి, అలా స్టీల్ ప్లాంట్ కాసిన స్టీల్ ప్లాంట్ కాసి వెళ్ళిపోతాయి, అలా ఇండియా జంక్షన్ కాసిన ఇండియా జంక్షన్ కాసి వెళ్ళిపోతాయి. తిరిగిలేదు అది. అది జగనన్న చేవ చేవ మొత్తం చేతనైన ముఖ్యమంత్రి కాబట్టి అతను చేయగలరు. చంద్రబాబు నాయుడు హయాంలో చేయగలిగారు, అవన్నీ ఏమీ చేయలేదు. ఇప్పుడు మాత్రం ఏంటంటే ఏదో ఒక బొటాబొట్ట కేటాయింపులు చేసుకుని ఏదో రాష్ట్రంలో రోడ్ల మీద డెవలప్మెంట్ సంక్రాంతి కల్లా మొత్తం ఒక్క రోడ్డు కూడా అసలు రిపేర్ ఉండకూడదట, మొత్తం మేమే చేసేస్తున్నాము అని చెప్పుకుంటున్నారు. అధికారం రాగానే ప్రతి ఒక్క రంగాన్ని కూడా పట్టించుకున్నాడు, తిరగలేదు. ఉపాధి అవనివ్వండి, సంక్షేమం అవనివ్వండి, ప్రతిదాన్ని పట్టించు, అందులో బాగా రోడ్లను కూడా పట్టించుకున్నాడు. కానీ మన దురదృష్టం ఏంటంటే కరోనా రావడం వల్ల ఏంటంటే వెంటనే రోడ్లు వేయడం కుదరలేదు. దానివల్ల ఎందుకంటే ఇంచుమించు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇంచుమించు నవంబర్ నుంచి కరోనా స్టార్ట్ అయింది ప్రపంచంలో. స్టార్ట్ అయ్యి ఇంచుమించు రెండు వేల ఇరవై ఒకటి దాకా కరోనా తినేసి రెండు వేల ఇరవై రెండులో కూడా కరోనా ఇదే, కానీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి మాత్రం రాష్ట్రంలో రోడ్ల తాలూకు నిర్మాణం అనేది, రోడ్ల మరమ్మతులు అనేది చాలా ఊపందుకుని అందులో తిరిగి స్టార్టింగ్ రెండు వేల కోట్లు పెట్టి రోడ్లు స్టార్ట్ చేయడం జరిగింది. అదే టైంలో మనకి ఇక్కడ మన బీచ్ రోడ్ ఎక్కడ భీమిలి నుంచి మన ఆర్కే బీచ్ రోడ్డు ఒకసారి చూడండి ఎలాగుందో. జగన్ హయాంలో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ రోడ్డు ఒక లెక్కల్లో వేశారు. మధురవాడ ప్రాంతంలో ఒక లెక్కల్లో వేశారు రోడ్లు, తిరిగి లేదు. అలాగే మన వన్ టౌన్ ఏరియాలో చూడండి, ఇక్కడ ఇటు సైడ్ స్టేడియం రోడ్డు అది ఎంత బాగా చేశారండి. తిరిగి రోడ్లు ఎంతలా డెవలప్మెంట్ చేశారో తిరిగి లేదు, సూపర్లా చేశారు. ఒక జ్ఞానాపురం మెయిన్ రోడ్డు అవనివ్వండి, ఎక్కడైనా సరే తిరిగి లేదు మొత్తం. సిటీ మా Kancharapalem main road, Gopalapatnam main road ఇవన్నీ జగనన్న హయాంలో డెవలప్మెంట్ అయినవే కదా. ఇవన్నీ జగనన్న హయాంలో వేసినయే రోడ్లేనని ఎంత బాగా చేశారు. కానీ ఏంటంటే ప్రచారం ఏది జరగనట్టుగా ప్రచారం చేస్తున్నారు. అలాగే మొత్తం ఇంచుమించు ఎక్కడి నుంచి అండి మన పినగాడి జంక్షన్ నుంచి కే కోటపాడుకి వెళ్ళిన దాకా రోడ్డును ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. జగనన్న హయాంలో డెవలప్మెంట్ చేసిన రోడ్డు సూపర్లా చేశారు డెవలప్ జగనన్న హయాంలో. అదే అనకాపల్లి నుంచి వడ్డాది జంక్షన్ వరకు వచ్చే రోడ్డు చూడండి, మొత్తం రావికమతం మొత్తం ఏరియా మీద నుంచి వస్తే రోడ్డు అది. ఆ రోడ్డు ఆ రోడ్డు చూడండి, ఆయన సైడ్ క్వారీస్ ఉంటాయి. ఆ రోడ్డు అంతా ఒక లెక్కలో వేయడం జరిగింది. అది అది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ప్రాంతంలో ఆ రోడ్డుని డెవలప్మెంట్ చేశారు. అది మొత్తం గతుకులతో ఉండేది. అది డెవలప్మెంట్ చేయడం జరిగింది మొత్తం అంతా కూడా.
ప్రతి ఒక్క ప్రాంతం విజయవాడ విజయవాడ మొత్తం ఎంజీ రోడ్డు చూడండి ఎలా ఉంటుందో, మా బందర్ రోడ్డు చూడండి, జగనన్న హయాంలో డెవలప్మెంట్ చేసిన రోడ్లు ఇవన్నీ కూడా. కానీ ఎల్లో మీడియా ఎలాగంటే జగనన్న హయాంలో ఎక్కడ రోడ్లు ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఎక్కడ రోడ్డు అనేది ఎక్కడ ఏమీ లేదు ఎక్కడ కూడా. చంద్రబాబు నాయుడు వచ్చి బాబు ఇదే రాష్ట్రాన్ని ఏదో రోడ్లు బాగా వేసేసి పునర్నిర్మించేస్తున్నారని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. కేటాయింపులు చూసి బొటాబొట్టి కేటాయింపులు. జగనన్న హయాంలో నలభై ఎనిమిది వేల కోట్లు విలువైన రోడ్లు విలువ చేసే రోడ్లు మొత్తం వేయడం జరిగింది. అది నగ్న సత్యం, అది తిరిగిలేదు అది. కానీ ఈరోజు ఏంటి, బొటా బొటాబొట్టి రోడ్లు వేసి రోడ్లు గతుకుల మీద తోరు వేసుకొని తోరలు వేసి ఆ కప్పుతున్నారు, దానికి ఏదో రోడ్లు వేసేసినట్టు వీళ్ళు కబుర్లు ఆడుతున్నారు. కానీ జగనన్న హయాంలో నిజంగా రోడ్ల అభివృద్ధి అనేది పక్కాగా జరిగింది, అది అందులో తిరగలేదు. ఒక విశాఖపట్నంలో చూసుకోండి, జగదాంబ జంక్షన్ నుంచి పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర రోడ్డు వెడల్పు చేయాలి. ఆ ప్రాజెక్ట్ ఎంతమంది వచ్చినా దానిలో చివరికి మన చంద్రమోహన్ గారు చంద్రబాబు హయాంలో రెండు వేల మూడులోని లేపాక్షి ఆపోజిట్ ఒక టెంపుల్ ఒకటి, రామాలయం టెంపుల్, ఎర్ర రోడ్డు ఏడు వెడల్పు చేసిన ఆ టెంపుల్ ఎరగొట్టేశారు. రోడ్డు వెడల్పు చేయడం చివరికి ఎవడు ఒప్పుకోకపోతే చేతులు ఎత్తేసి సైడ్ అయిపోయారు. అదే జగనన్న హయాంలో మొత్తం అందరు వ్యాపారస్తులందరూ ఒప్పించి మొత్తం టర్నర్ చౌటరీ దగ్గర నుంచి మొత్తం అక్కడ పాత పోస్ట్ ఆఫీస్ దాకా మొత్తం రాణి బొమ్మ దాకా రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. అది మన దురదృష్టం కొలిది జగన్మోహన్ రెడ్డి గారి మరి ఈ దిక్కుమాలి ట్యాంపరింగ్లు చేశారని అంటున్నారు, దానివల్ల ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ పని కూడా ఆపేశారు వీళ్ళు, చేయడం చేతకాక వీళ్ళు. అది బ్రదర్, జగనన్న హయాంలో రోడ్లు అభివృద్ధి చెందలేదని పచ్చి అబద్ధం అదంతా కూడా. జగనన్న హయాంలో రోడ్లు పక్కాగా అభివృద్ధి జరిగింది, అది నగ్న సత్యం, తిరిగిలేని సత్యం.